మొన్న ఆదివారం జరిగిన ఒక కిడ్నాప్ కేసులో నేను నా కొడుకులు ముద్దాయిగా చేర్చడం అని జరిగింది అది కేవలం నాకు కే జమాలు వల్లి జమాలు ఉన్నా అనే ఇద్దరు నాకు డబ్బులు బాకీ ఉంటే నాలుగు లక్షల రూపాయలు నేను అడగను ఆయన ఏడు సంవత్సరాల నుంచి ఊరి ఇచ్చిపోయి అక్కడ కనిపించిన నిన్న తిన ఆదివారం కనిపిస్తే నేను డబ్బులు అడిగిన ఏమయ్యా ఏడు సంవత్సరాలు ఊరిడ్చిపెట్టిపోయి ఏమి నాకు డబ్బు ఇవ్వాలని అడిగితే అతను కొద్దిగా వాదోపాదంగా మాట్లాడితే స్టేషన్కి పోదాం దాన్ని పిలుచుకోవడం పోవడం జరిగింది తన బండిలో తను వచ్చినాడు మా బండిలో మేము పోయినాం స్టేషన్ అక్కడ పోయినాక కూర్చున్నాక కొద్దిగా వాదన జరిగితే దాన్ని పట్టుకొని బేస్ చేసుకొని అక్రమం కేసు కట్టించినట్టు కేసు కట్టించడం జరిగింది ఎమ్మెల్యే గారు మేము కిడ్నాప్ చేసేవాళ్ళమైతే కారులోనో దేంట్లోనో తీసుకుపోయి ఏదైనా చేసినాం పబ్లిక్గా స్కూటర్లో తన స్కూటర్లో తను వచ్చినాడు మా స్కూటర్లో మేము పోయి స్టేషన్ కూర్చున్నాము పోలీసు వాళ్ళు కూడా చెప్పినారు పెద్ద మనిషిగా జబీబుల్లా రఫీక్ వచ్చినారు వాళ్ళ డబ్బు వాళ్ళకి ఈ చెప్పినారు చెప్పినా కూడా వాళ్ళు వినకుండా మమ్మల్ని కిడ్నాప్ చేసినారని ఎమ్మెల్యే గారితో రికమెండేషన్ చేయించుకొని ఒక లాయర్ని పిలిపించుకొని నాలుగు సార్లు ఎఫ్ఐఆర్ చించి రాసి చించి రాసి రాత్రి రెండు గంటలప్పుడు ఎఫ్ఐఆర్ కట్టించి ఎమ్మెల్యే గారు ఫోన్లో ఎఫ్ఐఆర్ రాయించి నన్ను మమ్మల్ని అన్యాయంగా ముద్దాయినం చేసిన కిడ్నాప్ కేసులో ఇంత తప్ప మేము ఎవరిని కిడ్నాప్ చేయలేదు ఏమీ చేయలేదు మేము డబ్బులు అడగడం తప్ప అంటే ఎమ్మెల్యే గారి దృష్టిలో మేము డబ్బు అడగడము ఎదుర్ట్లో డబ్బు ఎవరు అడగకూడదా ఆయనకు డబ్బు ఇవాల్సింటే అడగచ్చు ఆయనను ఊరికి ప్రశ్నిస్తేనే ఒక బీసీ నేత అంటే నందం సుబ్బాయిని పంపించినారు బీసీల బాధిని అంటాడు బీసీలకు న్యాయం చేస్తా అంటాడు మరి ఒక బీసీని పంపించా ఒక బీసీ ఎమ్మెల్సీ అయితే ఆయన ప్రొద్దుటూరులో ఎక్కడే కానీ వైఎస్ఆర్ పార్టీలో సంబంధించిన ఫంక్షన్ ఏ కార్యక్రమంలో కూడా లేకుండా బహిష్కరించడం జరిగింది రమేశ్వరిని ఈరోజు పొద్దుటి ఏ దాంట్లో పెళ్ళల్లో కానీ వారి కార్యక్రమాల్లో కానీ ఎక్కడైనా మీరు పొద్దుటూళ్ళు అందరూ చూస్తున్నారు ఎక్కడే కానీ ఆయన బీసీ ఎమ్మెల్సీ గారు ఉన్నారా ఫోటోలో కానీ ఏ ఫంక్షన్లో కానీ ఒక బీసీ అయినటువంటి తెల్ల రాజగోపాల్ టికెట్ ఇస్తాను నీకు చైర్మన్ చేశానని ఆయనకి ఎలాంటి కనీసం కౌన్సిలర్ టికెట్ కూడా లేకుండా ఆయన వాడుకొని ఆయన వదిలేసిన బీసీలు ఎస్ఐ అయినటువంటి ఒక మహిళా మీద కేసు జరిగితే కొడితే ఆమెను ఎవరైనా సామాన్యులు చేయగలుగుతారా ఒక అధికార పార్టీతో అధికారం ఉండబడిన వాళ్ళు తప్ప అంత పని చేయగలి ఒక ఎస్ఐని కొట్టడం అంటే వాళ్ళతో ఒక అధిక ఏదో ఒక శక్తి ఉంటే తప్ప సామాన్య మానవులు చేసే పని అయితే కాదని మరి అందరికీ తెలుసు ప్రజలకు ఎవరు చేసింది కూడా మరి దాని మీద ఈనాడు మా మీద తప్పుడు కేసు బనాయించే తీరిక నీకు ఆనాడు వచ్చి స్టేషన్ గురించి ఒక మహిళా మీద ఒక బీసీ మీద జరిగినటువంటి అన్యాయాన్ని నువ్వు ప్రశ్నించలేని పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు ప్రశ్నించవచ్చు కదా మరి నువ్వు అదే వచ్చి ఇంత అన్యాయం జరిగింది ఒక రమేష్ మీద రమేష్ను నందం పైన చంపుతాము అటనే చంపుతామని బెదిరిస్తే అది కేసు కడితే ఇంతవరకు ఆ కేసు బయటికి రాకుండా ఉంది మరి అటువంటి కేసులన్నీ పెట్టుకొని మీద డబ్బు ఇవ్వాలని మేము అతన్ని ప్రశ్నిస్తే అతని మీద మమ్మల్ని మీద నా కొడుకు మీద నా మనుషుల మీద తప్పుడు కేసు పెట్టించి రాత్రి మూడు గంటలప్పుడు రిమాండ్ తీసుకొని పోయినారు అక్కడ మేసిన వారు చూసి చదివి వాళ్ళకై వాళ్ళు తెచ్చి ఇచ్చినారు కదా స్టేషన్లో అని ఆయన మందలించి ఈ కేసులో రిమాండ్ రద్దు చేస్తూ వన్ ఫార్టీ ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి వాళ్ళని అందరినీ వదిలిపెట్టని మాకు ఆయన ఆయనలో దేవుడు ఉన్నాడని నమ్మిన రాత్రి మేము చూసినాం మాకు అటువంటి తీర్పు ఇచ్చి మమ్మల్ని రాత్రి మూడు గంటలప్పుడు పార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపడం జరిగింది మరి డబ్బులు బాకీ ఉంటే అడిగితే నేను ప్రశ్నిస్తే జైలు పంపుతుంది నీకు ఏదన్నా మేము బోధన చేస్తే తప్పుడుగా భావించి కేసులు పెట్టి అంటే బీసీలు ఎదగ బీసీ సామాజిక వర్గంలో నేను ప్రవీణ్ తో తెలుగుదేశంలో మేము చురుగ్గా పాల్గొంటున్నామనే ఉద్దేశంతోనే మమ్మల్ని నిన్న అరెస్ట్ కావాల్సిన అరెస్ట్ చేపించడం జరిగింది తర్వాత మా నాయకుడు అయినటువంటి ప్రవీణ్ కుమార్ ఇన్ఛార్జీ తెలుగుదేశం ఇన్ఛార్జీ అయినటువంటి ప్రవీణ్ కుమార్ రెడ్డి వచ్చి ధర్నా చేసి అక్కడ మీ పోలీస్ వాళ్లకు కూడా మీ ఎస్పీ గారిని తిరితే కూడా ఏనాడు కూడా పట్టించుకోలే ఈనాడు మీ మీలో చలనం వచ్చి ఈనాడు ఎస్పీ గారిని తిట్టిన వారి మీద ఎమ్మెల్యే మీద కూడా కేసు పెట్ట సందర్భం మీ పోలీసులు జరిగితే కూడా మా నాయకుల తెలుగుదేశం నాయకుడు ప్రవీణ్ కుమార్ రెడ్డి ప్రశ్నించి ఈరోజు మీలో చలనం తెచ్చి ఎస్పీ గారి తిట్టినందుకు కేసు కట్టించడం జరిగింది ఈరోజు త్రీ నాట్ సెవెన్లో పద్దెనిమిది నెలలుగా ముద్దాయిలుగా ఉండి పక్కన పక్క సౌండ్లో అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు ఎవరిని కూడా అరెస్ట్ చేయలేరు మా వాళ్ళనైతే ఇమీడియట్లీ బృందాలుగా విడిపోయి ఎక్కడెక్కడో తప్పిపోయినారు వాంటెడ్ ఏదో క్రిమినల్ ముద్దాయిల మాదిరి మమ్మల్ని అందరినీ ఎక్కడెక్కడో ఫోటోలు వేసి టీవీలకి వేసినారు మరి పద్దెనిమిది నెలలుగా త్రినాడు లో ముద్దాయిలుగా ఉన్నారు వాళ్ళని ఎవరు పట్టుకోలేదు ఇటువంటి తప్పులన్నీ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి ఈనాడు వాళ్ళలో చలనం తెచ్చి పొద్దు ఎస్పీ గారు కూడా వాళ్ళని అరెస్ట్ చేయమని ఒక్కడు కూడా ఊళ్ళో లేని పరిస్థితి ఈరోజు త్రినాడు సెవెన్లో ఉండబడింది ముద్దాయిలు ఈ పొద్దు ఒక్కరు కూడా లేరు వాని గురించి వేయండి పొద్దు పోలీసు వాళ్ళు వేయాలి మరి వాంట వాంటెల్లి ఇల్లు వీళ్ళు వీళ్ళని ఎక్కడ ఉన్నా పట్టుకోండి ప్రమాదకరమైన వ్యక్తులు అని వేయించాలి మా వాళ్ళని వేయించినారు కదా భర్త్ రెడ్డిని రాముని మరి వీళ్ళని వేపించండి వీళ్ళని వేయించి అరెస్ట్ చేయండి పోలీసు వాళ్ళు కూడా నిష్కారణంగా మేము మేము తొడకపోయి మేము ఏదో పోలీస్ వ్యవస్థలో న్యాయం బతికుంటుంది ఉంటుంది వ్యవస్థ చట్టం ఉందని మేము నమ్మి తీసుకొని పోతే ఎమ్మెల్యే గారు చెప్పినట్టు చట్టం మాడ రాచమౌళి చట్టం జరిగి మా మీద అక్రమమైన కేసు పెట్టి నిన్న మమ్మల్ని రిమాండ్ పెట్టడం జరిగింది అక్కడ మాకు దేవుడు అనేవాడు ఉన్నాడు న్యాయం అనేది బతికుంది కాబట్టి అక్కడ ఉండబడిన జడ్జి గారిలో దేవుడు నా నమ్మిన సందర్భం రాత్రి మాకు జరిగింది మేము ఏ కిడ్నాప్ చేయలే మేమేమి ఎలాంటిది చేయలే మాకు డబ్బు బాగుంటే అడగడం జరిగింది అంతకు తప్ప ఏం జరగలేదని ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాం జై తెలుగుదేశం